ఇది చూద్దాం మనం ఇక్కడ ఒకటి. బాధితులకు సహకరించని monda market police station. పోలీసులు సహకరిస్తే ఆశ్చర్యం కానీ సహకరించకపోతే ఆశ్చర్యం ఉందండి. ఆచరణలో కనిపించని ఫ్రెండ్లీ పోలీసింగ్. సహాయం కోసం అభ్యర్థిస్తున్న బాధితులకి నెల రోజులుగా మొండి చేయి. ఇదే ప్రాంతం నుండి మొత్తం నాలుగు వాహనాల చోరీ. పోలీసు వారి సహాయం శూన్యమని వాపోతున్న బాధితులు. గత సిఐ రాఘవేందర్ మాట తప్పారంటున్న బాధితులు. మభ్యపెట్టడానికి మొగ్గు చూపిన సిబ్బంది. పనిచేయని సీసీ కెమెరాలు. నాలుగు వాహనాల చోరీలో ఏ ఒక్కదానికి నమోదవని ఎఫ్ఐఆర్. తండ్రి మరణం దృష్ట్యా నా వాహనం లేకపోవటం చాలా ఇబ్బందిగా మారింది అని వాహన చోరీకి గురైన మరొక బాధితుడు రాజేష్ చెప్తున్నారు. ఇలాంటి కేసులకు ఎఫ్ఐఆర్ వర్తించదని చెప్తున్నారంట మోండా పోలీసులు. ఎందుకు వర్తించదు మరి దీనికి? Secunderabad monda market police station నుండి బాధితులకు చేదు అనుభవం ఎదురవుతుంది. సెకండ్ బజార్లో నివసించే దామోదర్ అనే వ్యక్తి వాహనం ఏప్రిల్ తొమ్మిదో తారీఖున దొంగిలించబడింది. అదే రోజు ఉదయం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన దామోదర్ నేటికి ఎఫ్ఐఆర్ కోసం పోలీస్ స్టేషన్ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇదేంటి, కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి కదా సహజంగా అయితే మరి, అదేంటని ప్రశ్నించగా తాము ఎఫ్ఐఆర్ త్వరితగతి చేయమని కనీసం రెండు వారాలు వేచి చూస్తామని చెప్పారు. ఈలోగా దొరక్కపోతే అప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పుకొచ్చారు. ఇదే ఆడ విడ్డూరం అని చెప్తున్నారు బాధితులు. ఒకవేళ ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత వాహనం కనుక దొరికితే మరలా కోర్టుకు తీసుకువెళ్ళి రావాల్సిన ఇబ్బంది ఏర్పడుతుందని సిబ్బంది జవాబిచ్చారు. ఇదంతా వింతగా తోచినప్పటికీ పోలీసు వారి మాటలకు గౌరవిస్తూ సహకరించాడు బాధితుడు దామోదర్. రెండు వారాలు గడుస్తున్నప్పటికీ ఇంకా న్యాయం జరగకపోవడంతో డీసీపీ రష్మికి తన బాధ చెప్పుకుంటానని వెళ్ళబోయిన దామోదర్ అక్కడ సిబ్బంది వద్దన్నారు. డీసీపీకి చూపించడానికి తాను ఇదివరకే స్టేషన్లో సమర్పించిన కంప్లైంట్ పేపర్ అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వమని బాధితుడు కోరగా అందుకు సిబ్బంది నిరాకరించారు. కనీసం దాని ఫోటో తీసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వలేదు. ఇలా చేస్తే మీరు కంప్లైంట్ వాపస్ తీసుకొని వెళ్ళిపోవచ్చని గంభీరంగా ప్రవర్తించారు. అదేంటి, ఇప్పుడు మీరే చెప్పారు టూ వీక్స్ తర్వాత కంప్లైంట్ తీసుకుంటామని చెప్పారు, పైగా ఒకవేళ తర్వాత దొరికితే మళ్ళీ కోర్టుకి వెళ్ళాల్సి ఉంటుంది, ఇదంతా ప్రాబ్లం ఉంటుంది, అందుకని మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు అని చెప్పి మరి అదే మాట మీ డీసీపీ మేడం కూడా చెప్పొచ్చు కదా. అందుకే మేడం మేము కంప్లైంట్ తీసుకోవట్లేదని, మరి ఇట్లా నువ్వు చేస్తే కంప్లైంట్ వాపస్ తీసుకో బయటికి వెళ్ళిపో అని బాధితుడిని అంటామేంటి? సరే, తర్వాత అదంతా చేయకండి అని ప్రేమతో బుజ్జగించారు. మరో రెండు రోజుల్లో ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని హామీ ఇచ్చారు. తను ఖచ్చితంగా సహకరించి ఎఫ్ఐఆర్కి ఆదేశాలు ఇస్తానని గత సిఐ రాఘవేంద్రరావు బాధితునికి ప్రత్యక్ష హామీ ఇచ్చారు. కానీ ఎప్పుడు వెళ్ళినా సిఐ బిజీగా ఉన్నారని కారణం చెప్పి వెనక్కి పంపేస్తున్నారు. తీరా రెండు రోజుల తర్వాత వెళ్తే అక్కడ సిఐ ట్రాన్స్ఫర్ అయిపోయాడు. మొన్న సిఐలను పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్ చేశారు కదా, అందులో భాగంగా ఇక్కడ సిఐ ట్రాన్స్ఫర్ అయిపోయారు. సో ఈ విషయం తెలుసుకొని ప్రస్తుత సిఐ రామచంద్ర ఆశ్చర్యపోయారంట. దాదాపు నెలగా వస్తున్నా కేవలం ఒక్క ఎఫ్ఐఆర్ కోసం ఇంత జాప్యం ఏంటని ఆయన వాళ్ళ స్టాఫ్ని అడిగారంట. మరి ఎందుకు నెల అయిపోతున్నా కూడా మీరు ఎఫ్ఐ నెల ఏంది, ఏప్రిల్ నైన్ అంటే మార్చ్ నైన్, ఇంకో నాలుగు రోజులు పోతే రెండు నెలలు అయిపోద్ది దాదాపుగా.
మరి ఇక మా బాధితుడు ఏం చెప్తున్నాడు, మాకు నమ్మకం లేదు సార్ అంటున్నాడంట. monda market పిఎస్ తన వాహన చోదకు చోరకులను పట్టుకోవడానికి కనీస ప్రయత్నమైనా చేస్తున్నట్టు తనకు నమ్మకం లేదని బాధితుడు దామోదర్ ఇతర బాధితులతో కలిసి డీసీపీ రష్మికకి లిఖితపూర్వకంగా మొరపెట్టుకోవడానికి సిద్ధమయ్యాడు. ఇదిలా ఉండగా మరొకటి పెట్టి కేసుపై తన సంతకం తీసుకోవటం తనను ఆందోళనకు గురి చేస్తుందని, ఎంత అడిగినా ఆ కాగితం తనకు చూపించలేదని, వివరించలేదని, పోలీసుల నుండి వస్తున్న ప్రతిస్పందన తనకు భయాన్ని కలిగిస్తుందని దామోదర్ చెప్తున్నాడు. చదవకుండా సంతకం పెట్టినందుకు తన తప్పు ఒప్పుకుంటాననే తన సాక్షి సంతకాన్ని ఉపసంహరించుకున్నట్టు monda market పోలీసులకు దామోదర్ మరో లేఖ సమర్పించారు. ఇట్లానే ఈ ప్రాంతంలో నాలుగు వాహనాలు పోయినాయి అంటే పోలీసు వాళ్ళని ఎంత ప్రాధాయపడినా ఎఫ్ఐఆర్ మాత్రం బుక్ చేయట్లేదు. మరి ఏంటి సమస్య ఏంటి ఇక్కడ? నాలుగు వెహికల్స్ పోయినా కూడా ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయట్లేదు? క్రైమ్ పోలీస్ ఆఫీసర్ తమ ప్రాంతానికి వచ్చి చెక్ చేశారని, అక్కడ పోలీస్ శాఖ వారు అమర్చిన కెమెరాలు పరిశీలించగా అవి పనిచేయడం లేదని తెలిసిందని బాధితులు చెప్తున్నారు. మరి ఇట్లా ఉంటుంది. నా కేసుకి దిక్కు లేదని చెప్తున్నాడు మరో బాధితుడు రాజేష్. అదే ప్రాంతంలో యాక్టివా టూ వీలర్ దొంగిలించబడిందని మరో బాధితుడు రాజేష్ తన ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు నెల కావస్తున్నా ఇంకా ఇప్పటికీ ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదని, ఇలాంటి కేసులకు ఎఫ్ఐఆర్ వర్తించదని చెప్పడమే కాకుండా కనీసం అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వలేదని రాజేష్ చెప్తున్నారు. ఈ మధ్యనే తన నాన్న మరణించారని, ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వాహనం లేకపోవటం చాలా ఇబ్బంది కలిగిందని అతను చెప్పడం అక్కడ దయనీయ పరిస్థితులు సూచిస్తుంది. తన దృష్టికి వచ్చిన మొత్తం నాలుగు వాహనాల చోరీలో ఏ ఒక్కదానికి కూడా ఎఫ్ఐఆర్ బుక్ కాలేదని అతను చెప్తున్నాడు. మరి ఏంటి ఇక్కడ ఎందుకు అంటే ఈ కొంపదీసి దాన్ని ఏమంటారు, ఈ బైక్స్ ఎత్తుకుపోయే వాళ్ళకి పోలీసులకి ఏమన్నా సపరేట్ మ్యాచ్ ఫిక్సింగ్ ఏమన్నా ఉందా? మరి ఎందుకు ఏ ఒక్కదానికి కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేకపోతున్నారు వీళ్ళు?